హలో అందరికీ, ఈరోజు నా వ్లాగ్ ద్వారా ఒక ప్రత్యేకమైన సందేశం ఇవ్వాలనుకుంటున్నాను. నా వ్లాగ్ పేరే అదండి, డియర్ NRIs. మన లక్ష్యాల కోసం మనం ఎంత దూరం వెళ్ళినా మన ఊరు మాత్రం మన హృదయంలో ఉంటుంది కదా. అక్కడికి వెళ్ళినప్పుడు వచ్చే ఆనందం, ఆ మధుర జ్ఞాపకాలు మనకు కొత్త శక్తిని ఇస్తాయి. మీరు ఇంటికి వస్తున్నారు అని తెలిసినప్పటి నుంచే ఇంట్లో అందరూ ఆనందంగా ఉంటారు. కానీ అమ్మ మాత్రం ఎంత పనిలో ఉన్నా మీరు వచ్చాక ఏం చేయాలో, ఏం తినిపించాలో, ఏం చెప్పాలో అని ఆలోచిస్తూనే ఉంటుంది. మీరు చిన్నప్పటి నుంచి ఇష్టంగా తినే వంటలు గుర్తుకు చేసుకుంటూ వాటికి కావాల్సిన పదార్థాలు తెప్పించి అన్నీ సిద్ధం చేస్తూ ఉంటుంది. అమ్మ హృదయం అలాంటిది. ఆ ఇంటి గాలి, ఆ వంటగది వాసన అన్నీ మీ రాక కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. మీ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకు చేసుకుంటూ ఇంటిని కలకలలాడేలా తయారు చేస్తుంది. అక్కడే ఆ ప్రేమ ఇంకొంచెం పెరుగుతుంది. బంధువులందరినీ పిలుస్తుంది. మీ రాకను అందరితో పంచుకోవాలనుకుంటుంది. ఆ రోజు ఆ ఇంటి గాలి అందరితో కలిసి పండుగలా మారిపోతుంది. అది అమ్మ ప్రేమ. మీ చెల్లి, మీ అన్న, మీ తమ్ముళ్ళు, మీ బంధువులందరూ మీ రాక కోసం ఎదురుచూస్తూ ఆ రోజు పండుగలా జరుపుకుంటారు. మీ రాక వాళ్ళ హృదయాల్లో ఒక ప్రత్యేకమైన ఆనందాన్ని నింపుతుంది. ఆ క్షణాలు వాళ్ళల్లో ఎప్పటికీ చిరస్మరణీయంగా మిగిలిపోతాయి. మన మట్టికి, మన బంధాలకు ఉన్న బలమిది. మీరు ఎక్కడ ఉన్నా, ఎప్పుడైనా అవకాశం దొరికితే ఊరు రావడం మర్చిపోకండి. ఈ ప్రపంచంలో కొంతమంది మాత్రమే కుటుంబంతో ఉండే అదృష్టం పొందుతారు. సమయం దొరికినప్పుడు కాదు, సమయం కేటాయించి మీ ఊరికి రండి. మీ తల్లిదండ్రులు ఉన్నంత వరకు మీరు ఇంకా పిల్లలే. మీరు ఎంత పెద్దవాళ్ళైనా మీ తల్లిదండ్రులు ఉన్నంత వరకు మీరు పిల్లలే. వయసు అనేది కేవలం ఒక సంఖ్య మాత్రమే. అందరికీ అటువంటి అదృష్టం ఉండదు. మీకు ఉన్న ఈ బంగారు అవకాశాన్ని వదులుకోకండి. ఇంకేంటి చూస్తున్నారు? పదండి మరి, బుక్ చేద్దామా ఇండియాకి టికెట్లు? ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.